గత రాత్రి వెస్ట్రన్ ప్లాజా మీకు తెలుసా? ఎవరికైనా తెలుసా? అక్కడ కమ్యూనిటీ ఏమైందిరా అంటే మరలా క్రిస్మస్ తాత వేషం వేసుకుని ఆఫీసుల్లో సెలబ్రేషన్ చేసుకుంటూ పలు పలు కంపెనీల్లో సెలబ్రేషన్ చేసుకుంటూ పలు షాపింగ్ మాల్స్ దగ్గర డెకరేషన్ చేసి కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు ఈ క్రిస్మస్ సందర్భంగా. వాళ్ళు దేవుని నమ్ముకున్న ప్రజలు క్రిస్మస్ అంటే మనము ఇచ్చుట, క్రిస్మస్ అంటే ఇచ్చుట అని అర్థం. దేవుణ్ణి ఆరాధించుట, క్రైస్ట్మస్, దేవుణ్ణి ఆరాధించుట. మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాము అంటే ఎదుటి వాళ్ళని ఆహ్వానిస్తారు. ఎదుటి వారిని ఆహ్వానించి వాళ్ళకి మనము మనకున్న దాంట్లో వారికి బహుమతులు ఇవ్వడం. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుకనే నా దేవుని ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది, ప్రజలందరికీ కలగబోవు, అందరికీ, ఒకరికి ఇద్దరికి కాదు, మీరైతే మీరు మాత్రమే వచ్చారు.
మహాసంతోషకరమైన
అందరికీ ఒక శుభవార్త క్రిస్మస్ అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆనందకరమైన ఈ రోజున కొంతమంది వాళ్ళు వాళ్ళ ఊర్లకు వెళ్తారు, సెలబ్రేషన్ చేసుకుంటారు, ఎంతో సంతోషంగా గడుపుతుంటారు. మరి కొంతమంది విచారంగా పనుల్లో చిక్కబడిపోయి ఉంటారు. ఎవరు చెప్పని పనుల్లో వాళ్ళు చిక్కబడిపోతారు. అలాగూ విస్తారమైన పనులు పెట్టుకుంటారు. ఆ మార్తమ్మలాగా విస్తారమైన పనులు పెట్టుకుని అలసిపోతుంటారు. వాళ్ళకు వాళ్ళే అలసిపోతుంటారు. ఎందుకు? ఇల్లు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, గిన్నెలు తోముకోవాలి, ఇవన్నీ అన్ని పనులు పెట్టేసుకుంటారు పండగ రోజు. పండగ అంటే ప్రభువుని ఆరాధించటం, పండుగ అంటే ప్రభువుని స్తుతించటం, పండుగ అంటే ఒకరిని ఆహ్వానించటం, పండుగ అంటే వాళ్ళకి పెట్టడం.
హల్లెలూయా.
ఇది లేకోకుండా మనకు మాత్రమే మనమే చేసుకుంటూ, మనమే ఇల్లు కడుక్కుని, మనమే గిన్నెలు తోముకుని పవర్ కాకపోయారు ఎవరు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనమే అన్ని చేసుకుని మనమే కూర్చుంటే ఏం ఆనందం కదా. వచ్చిన మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళు అన్నారు సరేనని. యాక్చువల్గా ఆ క్రిస్మస్కి ఏరే పాస్టర్ గారిని పిలిస్తే ఆయన ఖాళీ లేక మీరు వెళ్తారా పాస్టర్ గారు అంటే సరే వెళ్తానన్నా. ఎందుకంటే నా పేరు పోస్టర్లు లేకపోయినా బాధ లేదు, పాంప్లెట్లు లేకపోయినా నేను బాధపడను, ముందు చెప్పకపోయినా బాధపడను. మనలో కూడా విశ్వాసాలు అప్పటికప్పుడు అన్న సాయంత్రం మా ఇంట్లో ప్రార్థన పెట్టన్నా అంటారు అంతే.
వెళ్తాను, ఏం చేస్తాం? హల్లెలూయా.
హల్లెలూయా.
వెళ్ళి పెట్టొస్తాం ప్రార్థన. మామూలుగా పెట్టాం, ఘనంగానే పెడతాం. ఏదో అప్పటికప్పుడు చెప్పారు కదా తూతు మంత్రం కింద చేయకూడదు. దేవుని పని ఘనంగా చేయాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పని ఘనంగా చేసే వాళ్ళని ఆశీర్వదిస్తాడు. దేవుణ్ణి ఘనంగా ఎంచే వాళ్ళని ఆశీర్వదిస్తాడు. అంటే అన్నిటికంటే దేవుడే నాకు గొప్ప అనుకున్న వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా? ఆశీర్వాదకరంగా ఉంటారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఒకటి, అన్నిటికంటే దేవుడే నాకు ముఖ్యం, అన్నిటికంటే దేవుడే నాకు గొప్ప. ఎన్ని ఉన్నా లేకపోయినా అన్ని వదిలేస్తా, అవసరమైతే అన్ని పనులు బంద్ చేస్తా, నేను మందిరానికి వెళతా, దేవుడే నాకు గొప్ప అన్నవాళ్ళు హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
నిజంగా ఎన్ని ఉన్నా సరే ఈ సంవత్సరంలో దేవుణ్ణే నేను గొప్పగా ఎంచుతాను అన్నవాళ్ళు
హల్లెలూయా. హల్లెలూయా. ఎత్తండి చేతులు.
ఎత్తాల, చేతులు ఎత్తాల. నేను బలవంతంగా కాదు, మీకు మీరు అనుకుంటే ఈ సంవత్సరంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా నేను దేవుణ్ణి గొప్పగా ఎంచుతాను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. రెండోది, దేవునికి మర్యాద ఇచ్చే వాళ్ళకి, దేవునికి మర్యాద ఇచ్చే వాళ్ళకి సర్వ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మర్యాద దక్కుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దైవజనులు యేసన్న గారు దేవునికి బాగా మంచి ప్రాధాన్యత ఇచ్చారు, దేవుణ్ణి ప్రేమించారు. ఇప్పుడు ఆయన చనిపోయి దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అయింది. అయినా సరే ఆయన పేరు ప్రపంచమంతా చెప్పుకుంటున్నారు కదా. భక్త సింగ్ అయ్య గారు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో, అయినా సరే ఆయన పేరు ప్రపంచం అంతా చెప్పుకుంటున్నారు. సాధు సుందర్ సింగ్ గారు చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో, అయినా సరే ఆయన పేరు ఘనం. ఎందుకు? వాళ్ళ మనకులాగా గిన్నెలు తోముకుంటా ఇంటికి ప్రాధాన్యత ఇచ్చి ఇంట్లో కూర్చోలేదు వాళ్ళు. ప్రపంచం అంతా తిరిగారు, దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవునికి ముఖ్యమైన ఆ సమయాన్ని, ముఖ్యమైన ప్రాధాన్యత దేవునికి ఇస్తే మనం ఆశీర్వదించబడతాం. మనం అనుకోము కావు, ఇది అవుతుందో లేదో అనుకున్న పనులు కూడా మీకు నెరవేర్చబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు వరకు మీరు చేయలేని పనులు, ఆగిపోయిన పనులు కూడా అవి ముందుకు వెళుతూనే ఉంటాయి. మీరు చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అవి ముందుకి కొనసాగించబడుతూనే ఉంటాయి. హల్లెలూయా. రాత్రి వెళ్ళానా అక్కడికి, కీబోర్డ్ తీసుకురమ్మంటే ఒక 10 నిమిషాలు లేట్ అయింది మాకు. ఎన్ని గంటలకు ప్రోగ్రాం? 6 గంటలకు ప్రోగ్రాం. 6 గంటలకి ఒక 10 నిమిషాలు లేట్ అయింది. 6:14 నిమిషాలకు లోపలికి వెళ్ళాం మేము. 6:14కి అంత 6:15కో వెళ్ళాం. అప్పటికే ఆలంతా నిండిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును. 6 గంటలకు ప్రోగ్రాము, మేము 15 నిమిషాలు లేటుగా వెళ్ళాము. అప్పటికే ఆలంతా నిండిపోయింది. అందులో సగం మంది వాళ్ళే.
సగం పైనే వాళ్ళు ఉన్నారు, సగం మంది కంటే తక్కువ క్రైస్తవులు ఉన్నారు. అయినా సరే అందరూ కలిసికట్టుగా ప్రేమగా పిలువబడిన సమయానికి వచ్చి కూర్చున్నారు. వాళ్ళు ఎవరో తెలుసా? మనకులాగా గుడిసెల్లో బతికేవాళ్ళు కాదు. వాళ్ళు ఎవరో తెలుసా? మనకులాగా ఆ డ్రైవర్ డ్యూటీలు అంటే వాళ్ళు కించపరుస్తున్నానని కాదు, కానీ ఇంట్లో పనులు మనము అలా చేసుకుంటాం చూడు, అలా చేసేవాళ్ళు కాదు. వాళ్ళు ఎవరో తెలుసా? పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు, గేటెడ్ కమ్యూనిటీలో ఉండేవాళ్ళు. వెస్ట్రన్ ప్లాజా అంటే గేటెడ్ కమ్యూనిటీ. ఓ ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళు, డబ్బు కలిగిన వాళ్ళు, ఆ పెద్ద పెద్ద కుటుంబాలు కలిగిన వాళ్ళు, అన్నీ సమకూడి ఉన్నాయి. అయినా సరే వాళ్ళు దేవునికి ఇంపార్టెన్స్ ఇచ్చి, యేసు ప్రభు నమ్ముకోకపోయినా యేసు ప్రభువుకి ఇంపార్టెన్స్ ఇచ్చి సమయానికి వచ్చి కూర్చున్నారు. దేవుడు నీకు ఎంత ఇలువిస్తే పరలోకం నుంచి భూమి మీదకి దిగొచ్చాడు. అర్థమైందా? నువ్వు పక్కింట్లో నుంచి ప్రార్థనకు రాలేకపోతున్నావు క్రిస్మస్ పండుగ రోజు. పక్కింట్లో నుంచి సమయానికి క్రిస్మస్ పండుగకి రాలేకపోతున్నావు. మనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి మనల్ని ఎంత ఇలువగా ఎంచితే దేవుడే ఈ లోకానికి దిగొచ్చాడు.
హల్లెలూయా.
మనిషిని ఇలువగా ఎంచి, ఇంపార్టెంట్ ఇచ్చి, మనిషిని ప్రేమించి, మనుషుల దగ్గరికి వెళ్ళాలి అంటే నేను దేవుడిగా వెళితే ఎవడు నన్ను లెక్క చేయడు, దేవుడిగా వెళ్తే ఎవరికి నేను అందుబాటులో ఉండలేను, ఒక రాజు కుటుంబంలో పుట్టినా అందుబాటులో ఉండలేను, ఓ మంత్రి కుటుంబంలో పుట్టినా నేను అందుబాటులో ఉండలేను, ఓ పెద్ద కాంప్లెక్స్లో పుట్టినా నేను అందుబాటులో ఉండలేను. నేను అందరికీ అందుబాటులో ఉండాలి. పేదవాడిని సైతం నేను ప్రేమించాలి, పేదవాడిని సైతం నేను ప్రేమిస్తున్నాను, అట్టడుగు స్థితిలో ఉన్నవారిని ప్రేమిస్తున్నాను, ఉన్నతమైన స్థానంలో ఉన్నవారిని ప్రేమిస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడ్రా ఇది పెట్టింది? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాను? అందరికీ అందుబాటులో ఉండాలని ఏం చేశాడు తెలుసా? సింహాసనాన్ని వదిలిపెట్టి మన పోలికగా, అసలు మన రూపంలో మనకులాగా ఈ లోకానికి వచ్చేసాడు. ఆయన ఎంత ప్రేమిస్తే తన రూపాన్ని మార్చుకున్నాడు, ఎంత ప్రేమిస్తే తన స్థితిని వదిలిపెట్టాడు, ఎంత ప్రేమిస్తే పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి పశువుల పాకలోకి మన మధ్యలోనికి వచ్చాడు.
అది దేవుని ప్రేమ. ఎంత ప్రేమించి నీ దగ్గరికి వచ్చాడు ఆయన. నువ్వేం చేస్తున్నావు అంటే పక్క నుంచి రాలేకపోతున్నావు. హల్లెలూయా. పక్కన ఉండి దేవునితో సహవాసం చేయలేకపోతున్నావు, దేవునికి ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోతున్నావు. ఈ క్రిస్మస్ పండుగ రోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చదవండి ఒక మాట, 14వ వచనం, 2వ అధ్యాయం, లూకా సువార్త. వీడియో చూసిన వాళ్ళు అనుకుంటారు ఏంద్రా ఈ పాస్టర్ గారు రివర్స్లో చెప్తున్నాడు. 14:2 లూకా సువార్త, 14వ వచనం, 2వ అధ్యాయము, లూకా సువార్త.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
సరు మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి ఇష్టలైన వాళ్ళకి?
దేవునికి ఇష్టలైన
దేవునికి ఇష్టమైన వాళ్ళకి భూమి మీద ఏం దొరుకుతుందంట?
సమాధానం.
ఈ రోజున డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, ధనం ఉంది, పదవి ఉంది, అన్నీ ఉన్నాయి. సమాధానం లేని పరిస్థితుల్లో ఏడుస్తున్నారు, సమాధానం లేక ఏడుస్తున్నారు. అందుకనే యేసు ప్రభు పుట్టక ముందే యెషయా ప్రవక్త గ్రంథకర్త ఇలా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఏలయనగా మనకి శిశువు పుడతాడు, ఆయన మనకి కుమారుడుగా అనుగ్రహింపబడతాడు.
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహ
ఎలాగ అనుగ్రహింపబడతాడు?
కుమారుడుగా
కుమారుడుగా అనుగ్రహింపబడతాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది.
రాజ్యభారం ఉంటది.
ఆయన మనకి ఆలోచన చెప్పేవాడిగా ఉంటాడు, మనకి ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడిగా ఉంటాడు.
బలవంతుడైన దేవుడుగా
ఆయన మనకు బలమైన వాడిగా ఉంటాడు, నిత్యము ఉండే తండ్రిగా ఉంటాడు.
నిత్యుడగు తండ్రి,
మనల్ని కన్న తల్లిదండ్రులు 70 సంవత్సరాలు 50 సంవత్సరాలు వాళ్ళు వయసు వచ్చినప్పుడు చచ్చిపోతారు.
సమాధానకర్త,
మనల్ని కన్నవాళ్ళు ఒక 20 సంవత్సరాల తర్వాత వదిలిపెట్టేస్తారు. కానీ ఆయన నిత్యము ఉండే తండ్రిగా మనతో ఉంటాడు, సమాధానానికి కర్తగా ఉంటాడు.
సమాధానకర్త,
హల్లెలూయా.
అధిపతిగా ఉంటాడు. హల్లెలూయా.
అధిపతి, సమాధానానికి అధిపతిగా ఉంటాడు. చూడండి, రాకముందే యేసు ప్రభు భూమి మీదకి రాకముందే
అన్ని సుగుణాలు ఉన్నాయి.
ఎన్ని రకాల ఆయనలో ఉంటాయో, ఎన్ని రకాలుగా ఆయన ఈ లోకానికి వస్తాడో, ఎంత ప్రేమను మన మీద చూపిస్తాడో అనేది యేసు ప్రభు గురించి ప్రవక్త రాస్తున్నాడు. ఇంకొంచెం ముందుకు జరగండి, కొంచెం ముందుకు జరగండి, పండగ కదా కొందాం. చిన్నపిల్లల గిఫ్ట్లు ఉన్నాయి, చిన్నపిల్లల గిఫ్ట్లు ఉన్నాయి. పెద్దవాళ్ళకు కూడా కొన్ని, పెద్దవాళ్ళకంటే అందరికి కాదు, కొంతమందికి మాత్రం మీకు ఏర్పాటు చేయబడిన గిఫ్ట్లు ఉన్నాయి. ఈ రోజున క్రిస్మస్కి సహకరించిన మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. త్వరగా ముగించుకుందాం, నేను ఇప్పుడే కదా వచ్చింది, కొంచెం చాలా ట్రాఫిక్ ఉంది, అందుకే లేట్ అయింది, ఏమనుకోకండి. అక్కడ ఆ చర్చిలో ఎవరు రారేమో, ఒక ఇద్దరు వస్తారేమో, పాట పాడి వాక్యం చెప్పి ఒక రెండు మాటల కథ చెప్పి కేక్ కట్ చేసి వచ్చేద్దాం అనుకున్నా. చర్చి నిండా వచ్చారు జనం. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎవరు రారు అనుకున్న చోటేమో ఫుల్గా వచ్చారు. ఇక్కడ అందరూ వచ్చి ఉంటారు బాబు, స్థలం సరిపోదు అనుకుంటే ఇంకా ఖాళీగా కనపడుతుంది అక్కడ.
ఆ ఇంట్లో
దేవునికి స్తోత్రం కలుగును కాక. అక్కడ ఉంటే సుఖం ఏంటి? మందిరంలోకి వచ్చి కూర్చుంటే ఆశీర్వాదం వస్తుంది
వంట చేసేది
కదా. ఇంకా వంట అవ్వలేదా?
అయిపోయింది. ఇప్పుడు అక్కడ కూర్చున్నారు అందరూ.
మరి ఇంకెందుకు గిన్నెలు పూజ చేస్తున్నారా? హల్లెలూయా. ఒక అంటే ఆ తల్లి నేను ఉదాహరణకు చెప్తున్నాను మీకు. మొన్న ఒకటి జరిగిందిలే, వీడియో వస్తుంటేనే చూసారో లేదో మీరు, కూర్చున్న స్థలంలో నుంచి లేపేశారు, నాకు ఎంత అవమానం కలిగింది అని అంటుంటారు కదా. నేనంటాను, దేవుడు మిమ్మల్ని అవమానపరచుకోకూడదని దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఆ లోకంలో నుంచి ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక అంటుంటాం కదా.
హల్లెలూయా,
ఇదిగో, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే సాయంత్రం 5 గంటలకి బ్యాగ్తో పలానా బస్ స్టాండ్లో ఉండాలి. అర్థమైన వాళ్ళు అందరూ బాగానే అవుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
హల్లెలూయా. బ్యాగ్తో 5 గంటలకి మా డాడీ ఫీల్ అవుతాడండి. మీ డాడీ కావాలా నేను కావాలా? మా అమ్మ మీ అమ్మ కావాలా నేను కావాలా? అంటే మా డాడీ పరువు పోతుందండి, నాకంటే మీ డాడీ పరువు ఎక్కువ అంటారు. అవునా? అంటే అర్థం ఏంటి? ఏమి కరెక్ట్గా 5 గంటలకి అక్కడికి వెళ్తే ఎవరికి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు? Very good. అతనికి పిలిచిన అతనికి, అంటే ప్రేమించిన అతనికి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అనమాట. సరిగ్గా ఆ టయానికి వెళితే. వెళ్ళలేదనుకో నువ్వు నాకంటే ఎక్కువ మీ నాన్న వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చావు కనుక నీకు నాకు ఏమప్పు బ్రేకప్. హల్లెలూయా కదా. అయితే నేను ఈ రోజున మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీ బుర్రలోకి ఏం ఎక్కించాలనుకుంటున్నానంటే, మనము దేవునికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. క్రిస్మస్ పండుగ రోజు కదా, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి మనం చూసారా, అప్పుడు 2 నెలల నుంచి మనం రెడీ చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి, అందుకనే మన సంఘం అంతా దేవునికి ఇంపార్టెన్స్ ఇచ్చి 2 నెలల నుంచి మీ పనులు మానికి, అవసరమైతే ఉద్యోగాల్లో పర్మిషన్లు అడిగి చక్కగా మీరందరూ సమకూడి క్యారల్స్ చేశారు. మీరందరూ సమకూడి Christmas event, grand Christmas event జరిగించారు. మీరందరూ సమకూడి ఆయా క్రిస్మస్ ఈవెంట్లు జరిగించారు. ఆఖరికి మీ అందరూ సమకూడి చక్కటి భోజనం సిద్ధపరిచి మీరంతా క్రిస్మస్ పండుగ చేస్తున్నారు కనుక మీరందరూ దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చారు ఇప్పుడు?
దేవునికి.
దేవునికి పండుగ. ప్రార్థన చేస్తుందన్న.
అయినా సరే ఎంత కోపం అనుకుంటున్నావు, వద్దంటే కూడా ప్రార్థన మాందన్న అన్నాడంట. అంటే అప్పుడు పాస్టర్ గారు చెప్పాడంట, అరే ఆమె నువ్వు వద్దన్నా కానీ ప్రార్థనకు వచ్చి ప్రార్థన చేయిస్తుంది కనుకనే నువ్వు బయటికి వెళ్ళి సురక్షితంగా ఇంటికి వస్తున్నావు.
హల్లెలూయా.
బయట రోడ్ల మీద యాక్సిడెంట్లు అయ్యి బుర్రలు పగిలిపోయి, నెత్తులు పగిలిపోయి, గూళ్ళు ఇరిగిపోయి, కాళ్ళు ఇరిగిపోయి, మోకాళ్ళు ఇరిగిపోయి, చేతులు ఇరిగిపోయి, బ్రెయిన్ పగిలిపోయి, బ్లడ్ బయటకు వచ్చేసి బ్రెయిన్లు క్లాట్ అయిపోయి ఆపరేషన్ జరిగి చచ్చిస్తుంటే అందరూను నువ్వు సురక్షితంగా ఇంటికి వస్తున్నావు. ఎందుకో తెలుసా? నువ్వు వద్దన్నా కానీ ప్రార్థన మానుకోకుండా వెళ్తుంది కనుక ఆమె ఒక్క ప్రార్థన వల్ల నువ్వు బ్రతుకున్నావురా. నువ్వు సంపాదించే సంగతి పక్కన పెట్టు, నువ్వు బ్రతుకుండడానికి కారణం ఆమె ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఒక్క నెల రోజులు ప్రార్థన మానిపించు చూడు, ఏమవుతుందో బిడ్డ. అప్పుడు అనిపిస్తుంది, చూస్తున్నాడు కానీ గుర్తుపడతలేదండి. ఏంటంట, చూస్తున్నాడు కానీ గుర్తుపడతలేదండి.
హల్లెలూయా.
ఎందుకు తెచ్చుకోవాలి అంత ఉద్రేకం? ఎందుకు రా నీ క్రీస్తు మీద? హల్లెలూయా. ఎందుకు అంత కోపం? క్రైస్తవుడివే కదా, దేవుని కుటుంబంలో పుట్టినోడివే కదా. హల్లెలూయా. నాలుగు మాటలు చెప్తాను నేను. యేసు ప్రభు లోకానికి వచ్చినప్పుడు దేవదూత వచ్చి ఏమంది? భయపడుకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్తమానం.
మహాసంతోషకరమైన శుభవార్త.
లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనంలో. ఓకేనా? భయపడుతున్న నిన్ను బ్రతికించడానికి, భయపడుతున్న నిన్ను నీ భయాన్ని తొలగించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. రెండో మాట చెప్పన, మీకు అందరికీ తెలిసిన వాక్యం, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వాక్యం. ఎంతమందికి వచ్చి వాక్యం? యోహాను 3:16. దేవుడు లోకమును
ఎంతో ప్రేమించాడు.
ఎంతో ప్రేమించెను.
ఎంతో ప్రేమిస్తున్నాడు. మురికి పట్టిపోయిన నిన్ను, పనికి మాలిన నిన్ను, దిగజారిపోతున్న నిన్ను, అంతకంతకి భక్తిలో పడిపోతున్నావు, స్థితిలో పడిపోతున్నావు, మర్యాద పోగొట్టుకుంటున్నావు, నీ ఇలువ నువ్వే పోగొట్టుకుంటున్నావు. అయినా నిన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. లోకం అంటే దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. ఎంతమంది చదివారు ఈ పద్యం? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. మరి ఇప్పుడు లోకం అంటే మనుషులు. దేవుడు లోకాన్ని ప్రేమిస్తున్నాడు అంటే ఎవరిని ప్రేమిస్తున్నాడు?
మనుషులను ప్రేమిస్తున్నాడు.
మనుషుల్ని ప్రేమించి లోకానికి వచ్చాడు. మొదటిది భయపడకండి అని చెప్పడానికి వచ్చాడు. రెండోది లోకాన్ని ప్రేమిస్తున్నాడు అంటే నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ప్రేమించి లోకానికి వచ్చాడు. ఆ స్థితిని విడిచిపెట్టేశాడు, ఆ పరిస్థితులను విడిచిపెట్టేశాడు. ఈ లోకానికి నీ కొరకు నిన్ను ప్రేమించి లోకానికి వచ్చాడు. మూడో మాట చెప్తాను, 11:28. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు.
సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ.
అంటే లోకంలో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాడు.
ప్రయాస.
యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళే కాదు, క్రిస్మస్ పండుగకు వచ్చిన వాళ్ళే కాదు, ఎవరికైనా యేసయ్య ఒకటే మాట చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా.
నా యొద్దకు రండి.
రకరకాల ప్రయాసలు అండి లోకంలోనూ, రకరకాల ప్రయాసలు. కొంతమందికి ఏం ప్రయాస ఉంటుందో తెలుసా? కొంతమందికి ఏం ప్రయాస ఉంటుందో తెలుసా? పాస్టర్ గారండి బట్టలు ఉతికి 3 రోజులు అయిందండి, ఇన్ని బట్టలు, అదో పెద్ద ప్రయాసం ఇప్పుడు మనకి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇన్ని బట్టలు ఉన్నాయి, అదో పెద్ద ప్రయాసం. మరి కొంతమందికి ప్రయాసం ఏంటో తెలుసా? పిల్లల చదువులు, ఎగ్జామ్స్, హోంవర్క్లు. ఈ ప్రయాసాలు కాదు, ఈ చిన్న చిన్న భయంకరమైన ప్రయాసల్లో ఉన్నారు కొంతమంది. పాపం అనే ప్రయాసలో ఉన్నారు, పాపపు ఊబిలో ఉన్నారు, పాపాన్ని మోసుకు వెళుతూ ఉన్నారు, శాపాన్ని మోసుకు వెళుతూ ఉన్నారు, శాపములు అనుభవిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ యేసయ్య అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. చూడండి, దేవదూత వచ్చి ఏం చెప్పింది? ప్రజలందరికీ కలగబోవే శుభవార్తమానం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా. చూసారా? చూసారా? ఇక్కడ వచ్చి దేవదూత ఏమంటుంది? అందరికీ కలగబోయే శుభవార్త. తర్వాత దేవుడు లోకాన్ని అంతటిని ప్రేమించాడు. మూడోది, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. అందుకనే క్రిస్మస్ పండుగ ఒక ఊరికి సంబంధించింది కాదు. దీంట్లో హీట్ అయిందా? ఒక ఊరికి సంబంధించింది కాదు. క్రిస్మస్ పండుగ ఒక జిల్లాకి సంబంధించింది కాదు. క్రిస్మస్ పండుగ మన ఊరికే సంబంధించింది కాదు, మన పేటకే సంబంధించింది కాదు, మన గ్రామానికే సంబంధించింది కాదు, ఒక ఊరికి సంబంధించింది కాదు, ఒక జిల్లాకి సంబంధించింది కాదు, ఒక దేశానికి సంబంధించింది కాదు, కానీ సర్వ ప్రపంచానికి సంబంధించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సర్వ ప్రపంచాన్ని ప్రేమిస్తున్న దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు.
చూసారా? అందుకనే సర్వజనులకు శుభవార్త, లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు యేసయ్య. సమస్త జనులారా నా యొద్దకి రండి. నాలుగో మాట చెప్తాను. నాలుగో మాట ఏంటో తెలుసా? 6వ అధ్యాయం అనుకుంటా, మత్తయి సువార్త 6, మత్తయి సువార్త 6వ అధ్యాయం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
6వ అధ్యాయం 8వ వచనం.
మీరు మీ తండ్రిని
మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలియను.
అడగక మునుపే మీకు అక్కరగానున్నవేమో ఆయనకు తెలియను. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి.
కాబట్టి చాలు. చూడండి, ఒకటి భయపడుకుడి, ప్రజలందరికీ కలగబోయే శుభవార్త. రెండోది, లోకమును ఎంతో దేవుడు ప్రేమిస్తున్నాడు. మూడోది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. నాలుగోది, మీరు అడగక ముందే మీ తండ్రికి తెలుసును, మీకు ఏం కావాలో తెలుసు.
తెలుసు మీకు ఏం కావాలో. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తా వచ్చారో తెలుసు నాకు. ఇక్కడికి యేసయ్య అంటున్నాడు, మీకు ఏం కావాలో నాకు తెలుసు, మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు.
హల్లెలూయా.
ఎవరన్నా మీ ప్రయాసాలన్నీ నేను తీర్చలేను కానీ నా ప్రభు తీరుస్తాడు.
ఆమేన్.
మీరు ఏ ప్రయాసలో వచ్చారో, ఏ స్థితిగతుల మధ్యలో వచ్చారో ఇక్కడికి, సమస్తము ఎరిగిన యేసుక్రీస్తు మీ ప్రయాసము మీ భారమును తొలగించును గాక. మీ పాప భారమును తొలగించడానికి యేసయ్య ఈ లోకానికి వస్తే మీ శరీర సంబంధమైన భారాలతో మీరు బాధపడుతున్నారు. అలాంటి భారాలన్నీ యేసు నామములో తొలగిపోవును గాక. ఈ క్రిస్మస్ వేళ ఒక్కొక్కరు దీవించబడుదురు గాక. మీరు అడగక ముందే ఆయనకి మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలుసు అని వాగ్దానము చేస్తున్నాడు క్రిస్మస్ రోజు. తెలిసి తెలిసి ఎవరూ అడగలేదు యేసు ప్రభుని ఇక్కడికి పంపించమని. ఎవరైనా అడిగారా? ఎవరైనా అడిగారా? ఎవరు అడగలేదు. ప్రవక్తలు మాత్రం ప్రవచించారు, ఆయన వస్తాడు, మెస్సీ వస్తాడు, రక్షకుడు వస్తాడు, రక్షకుడు వస్తాడు. రక్షణ లేదు ఈ లోకానికి, క్షేమం లేదు ఈ లోకానికి, భారముతో నిలబడిపోయింది, భారముతో జీవిస్తుంది లోకం. తెలియని భారం వెంటాడుతుంది, ఒక్కొక్క హృదయంలో వేదన వెంటాడుతుంది. ఆ వేదన తొలగించడానికి, ఆ భారాన్ని తొలగించడానికి, ఆ కష్టాన్ని తొలగించడానికి రక్షకుడు వస్తాడు అని ప్రవచించిన గ్రంథాలు నెరవేర్చబడినట్లు ఆయన ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏమేమి తీసుకుని వచ్చాడో తెలుసా? నీకు ఆలోచన చెబుతానంటున్నాడు, నీకు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తానంటున్నాడు, నీకు నిత్యుడైన తండ్రిగా ఉంటానంటున్నాడు, మరలా బలమైన దేవుడిగా ఉంటానంటాడు, మరలా సమాధానానికి అధిపతిగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయనే నిన్ను ప్రేమించి ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. అదే Christmas. Happy Christmas, happy happy Christmas. ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. చిన్నపిల్లలు గిఫ్ట్లు ఇవ్వగానే ఆ స్థితిని, సింహాసనాన్ని వదిలిపెట్టి భూమి మీదకి నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. మనకి ఇంపార్టెన్స్ ఇచ్చాడు, మనకి గౌరవం ఇచ్చాడు ఆయన. కానీ నీవు దేవునికి గౌరవం ఇస్తున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ నీవు దేవునికి గౌరవం ఇస్తున్నావా? గుర్తు చేసుకో ఒక్కసారి. దేవునికి ఎంత ఇలువిస్తున్నావు నువ్వు? దేవుడే నీకే ఇలువిచ్చి, దేవుడు నీకు ఇలువిచ్చి నిన్ను ప్రేమించి ఆ లోకంలో నుంచి, పరలోకంలో నుంచి భూమి మీదకి వచ్చాడు. అందుకనే ఒక్కళ్ళిద్దరికీ కాదు, ఒక ఊరికి కాదు, ఒక సమాజానికి కాదు, కానీ సర్వ ప్రపంచానికి ఒక శుభవార్తగా యేసు ప్రభు పుట్టుక నిలిచిపోయింది. యేసు ప్రభు పుట్టుకతో 2 శకాలను వేరుపరిచాడు ఆయన. 2 శకాలు వేరుపరచబడినాయి యేసు ప్రభు పుట్టుకతో. పరలోకాన్ని విడిచిపెట్టి అసలు నిన్ను ప్రేమించి లోకానికి వచ్చాడు ఆయన. నిన్నెవరు ప్రేమించట్లేదని ఏడుస్తున్నావేమో, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ప్రేమించిన దేవుడు నీ కొరకు మరణించాడు. నిన్ను ప్రేమించిన దేవుడు, నిన్ను పుట్టించిన దేవుడు నీ కొరకు కల్వరి సిలువలో మరణించాడు. నీ పాపముల కొరకు మరణించాడు. నిన్ను పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడిగా ఉంచాలని, యేసు ప్రభు నిన్ను తండ్రితో ఏకం చేయాలని, దేవునితో ఏకం చేయాలని నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమించి నీకు ఇంపార్టెన్స్ ఇచ్చాడు, నీ గౌరవాన్ని ఇస్తున్నాడు ఆయన. చాలా మంది అనుకుంటారు, నాకు నేను వెళ్ళిన చోట నాకు గౌరవం ఇవ్వలేదండి, నేను వెళ్ళిన చోట నా మర్యాద పోయిందండి అంటుంటారు. కాదు, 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 దేవుడే నీకు గౌరవిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడే నీకు మర్యాదనిస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయన ఒక బహుమతిగా నీకు అనుగ్రహించబడ్డాడు. మనం పెద్దవారికి బహుమతులు ఇస్తాం, బాగా డబ్బున్న వాళ్ళకి బహుమతులు ఇస్తాం, మనం పెద్దవాళ్ళకి బహుమతులు ఇస్తాం. కానీ దేవుడు నీకు బహుమతిగా ఆయన అనుగ్రహించబడ్డాడు, అనుగ్రహించబడ్డాడు, అనుగ్రహించబడ్డాడు. అందుకనే ఆయన ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, బలమైన వాడిగా నీతో ఉంటానంటున్నాడు. నీకు ఆలోచన చెప్పేవాడిగా ఉంటున్నట్టున్నాడు. అంతేకాదు, నిత్యుడైన తండ్రి అంటే ఎల్లప్పుడూ నీతో ఉండే తండ్రిగా ఉంటానంటున్నాడు. హల్లెలూయా. అంతేకాదు, సమాధానానికి అధిపతి.
నువ్వు కొన్ని కార్యక్రమాలు చేయాలంటే కొంతమంది అధిపతుల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి. ఆ అధిపతులు సంతకం పెడితే నీకు కావాల్సింది వస్తుంది. కానీ నీకు సమాధానం రావాలంటే ఈ లోక సంబంధమైన అధికారులు ఎవ్వరూ ఇవ్వలేరు. నీకు సమాధానం ఇవ్వాలంటే నీ స్నేహితులు ఎవరు ఇవ్వలేరు. నీకు సమాధానం రావాలంటే నిన్ను కన్నవారు ఎవరు ఇవ్వలేరు. నీకు సమాధానం రావాలంటే ఎవరు ఇవ్వలేరు. కానీ సమాధానానికి అధిపతి అయిన వాడు, అధికారం కలిగిన వాడు ఒకడున్నాడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయనే నీకు సమాధానాన్ని ఇవ్వగలుగుతాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం.